సాయంత్రం పూట ఇంత కొట్టేసి అయిపోతుంది అమ్మ తొగరి. అబ్బో మంచిగా నడిపిస్తుండు బాబు. ఏం తాత, ఎక్కడ పోలేవా? ఏ? ఎక్కడ పోలేవా? మొత్తం పత్తి సార్ లాస్ లాస్ అయిపోయింది చూడు కంపెనీ. ఈసారి నాది కూడా లాస్ అయింది మొత్తం నాది. మస్తు కష్టపడుతున్నా నేను. నేను మంచిగా చేస్తున్నావు నువ్వు. బండికి ఏమైందన్న అట్లా? చెర్రలు పోయినాయా?
అప్పుడప్పుడు మధ్యలో పట్టుకుంటున్నది.
అదే ఇబ్బంది అవుతుంది, ఏమైనా పడ్డావనుకో చాలా ఇబ్బంది అవుతుంది. చూసి చేయించుకోవాలి ఎంబడే ఎంబడే. 10 నెంబర్ పాన మంచి చేయాలి నువ్వు నా బండికి.
ఫేమస్ చేస్తావా ఇప్పుడు నన్ను?
Hi bro. దొంగ దొంగ లెక్క చేయక పని మొత్తం. ఇక కనింగ్ ప్లేయర్ రాలేడు అన్న. ఇన్స్టాగ్రామ్లో వేసేస్తా. మంచి మంచిగా కొడుతున్నా నాను రోజులాగే ఇక బండి చేపియా కానీ చేపిస్తున్నా ఈరోజు. మొత్తం దుగ్గు లేపింది, దుగ్గు అయింది బండి. మంచిగా ఉందే?
మంచిగా మొత్తం సర్వనాశనం చేసినావు.
అట్లా అవుతుంది ఇక 2-3 నెలలల్లా. ఇది ఒకటి, ఇవి హ్యాండిల్ ఇది ఒకటి. అట్లా ఏం లేదన్న, మస్తున్నావు. ఇక బాగా అనిపిస్తుంది తెలుసా.